నా బాగా వీడియో తీనా నువ్వు కాదు.
నువ్వు కానీ కానీ నువ్వు కానీ.
పోయినసారి హోటల్లో వీడియో తీసినావు, ఫేస్బుక్లోని యూట్యూబ్లో వ్యూస్ రాలా, నువ్వు సరిగ్గా తీస్తారు సరేనా?
సరే నువ్వు నువ్వు మొక్కు నువ్వు మొక్కు, నేను తీస్తాలే.
సరేనా? తీ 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 అసలు వ్యూస్ భయంకరంగా రావాలి అసలు ఫేస్బుక్లో యూట్యూబ్లో.
ఇది ఓకే ఓకే
తీసినావా?
ఓకే రైట్ రైట్ వచ్చిందిరా.
తీసినావా? వచ్చిందా?
Right right.
ఏది చూస్తా ఉండు. ఏది ఏంది నా వీడియో అసలు ముఖం ఎడగనపడుతుంది, వీటి వరకు పెట్టినావు నా ఏందన్నా ఇవి ఫేస్బుక్లో ఏది వరెస్ట్గా ఉందన్నా వీడియో డిలీట్ కొట్టినా ఇట్లా ఇది అప్లోడ్ చేస్తే వ్యూస్ రావు, వ్యూస్ రావు.
ఏ ఏ ఏ బాలేదా? సరే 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 నిలబడి మళ్ళీ ఇంకోటి తీస్తా. సరే పా ఇంకా పా ఇంక పో.
నువ్వు నీట్గా తినా ఏందన్నా బా బాగా డిలీట్ కొట్టి బాగా ఫేస్బుక్లో పోయినసారి నేను చూస్తానా, నువ్వు బాగుది.
సరే పా సరేలే సర్లే ఇంకోటి తీస్తాలే. నువ్వు అక్కడ చూడప్ప, నువ్వు నన్నే కాదు చూసేది, దేవుని చూడు, నువ్వు నన్ను చూస్తాను పా.
అయ్యో బాగుది బాగుదీనా ఏంది నువ్వు తీసేక రాకోకుండా ఉంది నీకైతే.
నీ దేవుని చూడు, దేవుని మొక్కు నువ్వు, నువ్వు దేవుని మొక్కు నువ్వు నన్ను.
ముక్కుంటా నేను ఫేస్బుక్లో పోయి ఐదారు లక్షలు వ్యూస్ వస్తాయి, నువ్వు ఏందనుకుంటావు?
సరే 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 నువ్వు కానీ ఇంకోసారి రెడీ రెడీ
బాగుది బాగుది బాగుది.
బాబు రెడీ తీస్తానా,
నువ్వు వీటి వరకు తీయద్దు, పూర్తి తీ.
పూర్తి తీస్తాలే బా.
ఇప్పుడే ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తా.
ఓకే రెడీ అయింది రెడీ ఓకే. కొంచెం స్మైల్ చేయి. రైట్
తీస్తా. బా పోయినసారి కంటే కొద్దిగా మేల కనీసం.
సరేలే. ఏం ఇంతకంటేనా ఇంకా నీకు బ్రహ్మాండంగా వస్తే పో,
అయ్యో ఇది కొంచెం పర్వాలేదంటావా? స సరేలే సరేలే ఉన్నీలే.
కొంచెం మేలు పో, చాలు చాలు బాగానే ఉంది పో.
కాదురా ఇప్పుడు పొద్దున నువ్వేం చేస్తావు, నిన్న హోటల్లో కూర్చొని టిఫిన్ తినేది వీడియో తీస్తావా, ఎన్ని లక్షలు వ్యూస్ వచ్చినా నా లైక్లు షేమెంట్లు ఉందా?
తీసినా సరే ఇప్పుడే ఇది ఇది కూడా బ్రహ్మాండంగా ఉంది లేపా, బాగుంది బ్రహ్మాండం.
సరే నువ్వు బా ఇంకైతే నువ్వు
నేను వస్తాను, నేను ఇంకోసారి
ఊరిలో అర్ధ గంట అవుతుంది పని పనులలో ఇంత అధ్వానంగా తయారవుతున్నారు మనుషులు.
నీకు బాధ తీసినా చూడు, మళ్ళీ నాకు బాధ ಇಲ್ಲ.
బొమ్మ తీసినావు నీట్గా పోతా నువ్వు.
ఫేస్బుక్లో పెడతా పెట్టు
పెట్టు పెట్టు ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో
బాధ ఓకేనా? బాధ
తీస్తాండలే, బాగా తీస్తాండలే, అది తీస్తాండ.
బాగా రాలా ఫేస్బుక్లో పెడతా, ఇన్స్టాగ్రామ్.
రా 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 చూస్తారా బాగుందిరా చూస్తా. ఎట్లా అబ్బబ్బబ్బబ్బా ఏందినా ఏంది సార్ నా ఇంతకంటే ఎవరు బాగా తీస్తారన్నా అసలు నీట్గా ఉందినా?
యా ఏ షేడ్ వచ్చింది చూడు అంతా బాగుంది. లేదు లేదు కొంచెం సరిగ్గా రాలేదు రాలేదు.
బాగాలేదా చూడనా ఇంకోసారి తీయాలా?
సరే ఇంకోసారి
పో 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 పో
యాడ కాళ్ళు తీస్తున్నా సరిగ్గా అది
బాగా వచ్చింది రా. అబ్బబ్బబ్బబ్బా సూపర్గా వచ్చింది రా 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 బాగా వచ్చింది చూడ.
రైటా?
దీన్ని అప్లోడ్ చేసినావంటనా యూట్యూబ్లో ఫేస్బుక్లో లక్షల లక్షలు వ్యూస్, కామెంట్లు, షేర్లు భయంకర పంపిస్తారా ఇప్పుడే.
బ్రహ్మాండం బ్రహ్మాండం ఓకే బ్రహ్మాండంగా ఉంది. చేసా పద్ద అది నాకు పంపి పా, నా నా ఫోన్కి పంపి, నేను నువ్వు కూడా బాగా.
ఇది ఎడిటింగ్ కొట్టి ఇంకా ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ యూట్యూబ్ మొత్తం అప్లోడ్ చేద్దామనా?
సర్లే అన్ని ఎడిట్ చేసి నాకు కూడా పెట్టప్పా.
కాదా లక్షల లక్షలు వ్యూస్ వస్తాయి, లక్షల లక్షల. అలా బాగా తీసినావునా ఇట్లా ముక్కుండి ఉంటాను బా వీడియో మాత్రం పని తీసినావు అసలు.
రాని రాని నాకు పెట్టప్పా, ఎడిట్ చేసినంత కాదు, ఆ ఫేస్బుక్లో పెట్టుకుంటాను స్వామి దండి కోసం వ్యూస్.
ఇట్లా ఇట్లా కాదా కాదా ఇట్లా ముక్కేటప్పుడు వీడియో తీసినావు చూడి, అబ్బా చాలా బాగుంది అసలు, చాలా సూపర్గా ఉంది మొత్తానికి.
బాగుందా? నాకు పెట్టు అట్లే రా.
ఏమయ్యా కాలం ఇట్లా తయారైపోతుంది, పనికి మాలలు తత్ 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 దరిద్రులు. దేవుణ్ణి కూడా దేవుణ్ణి సోషల్ మీడియాకు వాడుకోబట్టి పూజ చేస్తుంటారు మరసంగా. అవి దేవుని చేసుకోవచ్చు కదా. సోషల్ మీడియా కోసము, వాట్సాప్ వాట్సాప్ల కోసము, ఫేస్బుక్ల కోసము పూజ చేస్తుంటారు. ఇది నిజమైన భక్తి కాదు. ప్రతిదీ ఫోటోలు తీయడము, సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడము. ఏంది ఇట్లా తయారవుతున్నారు? అసలు నిజంగా దైవభక్తి లేదు ఈ జనాలకు. కేవలం సోషల్ మీడియా కోసమే దేవభ ఇది దైవభక్తి అయిపోతుంది.